Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే పెరిగాయి. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా స్వల్పంగా అయితే పెరిగిందనమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 110 రూపాయలు పెరిగి 71,620గా నమోదవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 100 రూపాయలు పెరిగి 65,650గా అయితే ఉంది. కేజీ వెండి ధర 500 రూపాయలు పెరిగి 89,000గా అయితే కేజీ వెండి ధర నమోదవుతుంది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే పెరిగాయి. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా స్వల్పంగా అయితే పెరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. మీ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.